ఓకే అని చెప్తే నేను
కొద్దిగా దూరం దిగురు. ఓకే అని చెప్పండి.
నా పేరు Nagaseshu, Srisailam branch red cross chairman, Nandyal జిల్లా ఎంసీ మెంబర్ని. ఇక్కడ ఈ చెంచుగూడెంలో మాణిక్యమ్మ శిల, ఇది శ్రీశైలంకి దగ్గరలో ఉంటుంది. ఈ చెంచుగూడెంలో ఈ చెంచులకు వర్షాకాలంలో వర్షాలు పడ్డప్పుడు కానీ మిగతా కాలంలో కానీ ఇళ్ళన్నీ కారుతున్నందువలన వాళ్ళకి ఏమీ పరిస్థితి, ఇంట్లో ఉన్న వస్తువులు కానీ ఇంటి సామాను కానీ ఆహారం కానీ ఆహార పదార్థాలు కానీ అన్నీ తడిసి పాడైపోయి ఇబ్బందులు పడుతున్నారని తెలిసి పేపర్లో చూసి కొన్ని పేపర్ల ఆశీర్వాదం అనే వాళ్ళ నాయకుడు కూడా చెప్పడం వలన వీళ్ళ కోసం మా రెడ్ క్రాస్ తరఫున వీళ్ళకి పట్టాలు తీసుకొచ్చి వీళ్ళకందరికీ పట్టాలు ఇళ్ళపైన కప్పేసి వాళ్ళకి మిగిలిన వాళ్ళకు పంచుకో పంచడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇంకా కూడా మనకు సంస్థ తరఫున వీళ్ళకి సహాయం చేయాలని, చెంచులకు కావాల్సిన ఆ ఇండ్ల పట్టాలు కానీ లేకపోతే ఇప్పుడు ఈరోజు వీళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కొన్ని పిల్లలకి, ఈ చెంచుల పిల్లలకి ప్రోటీన్ పౌడర్లు, ఆయింట్మెంట్లు, ఆ స్కిన్కి సంబంధించిన ఆయింట్మెంట్లు, వాళ్ళకి కావాల్సిన కొన్ని సిరప్లు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ చెంచు పిల్లలకు, ఈ చెంచులకు అందరికి కూడా రెడ్ క్రాస్ తరఫున మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తాము. వాళ్ళకి కావాల్సిన మిగతా కూడా మా జిల్లా వాళ్ళతో కానీ రాష్ట్ర శాఖ తరఫున కానీ వీళ్ళకి కావాల్సినవన్నీ తెప్పించి వీళ్ళకు కావాల్సిన సహాయ సహకారాలు మా వంతుగా మేము అందజేస్తామని తెలియజేస్తున్నాము. వాళ్ళ వాయిస్ కూడా తీసుకో.
మా ఆడవాళ్ళు కూడా పోండి, అటు పోండి, నిలబడండి నిలబడండి.
బద్రి బద్రి.
ఫోటోలు తర్వాత తీసా బాబు, ఇటు పక్కన నిలబడిపో, నువ్వు కూడా నిలబడిపో.
దీన్ని కొంచెం విడది.
ఇల్లు తీసేయాలి సపరేట్. సరిపోద్ది అది.
నువ్వు పోరాటమా?
పెద్ద పక్కన పెద్ద పక్క.
గంటల్లో కర్రేసుకో. మళ్ళీ.
పెద్ద కర్ర పెద్ద కర్ర
ఇంటికల్లా ఎవరు? ఆ మీరు కూడా పక్కన నిలబడండి. శేషు, మీరు కప్పినట్టు అనమాట లెక్క.
ఫోటోది
వీడియో కూడా తీసేయాలి.
వీడియో
మీరు కప్పేటప్పుడు వీడియో తీసిన అది చాలు, ఎందుకంటే అది ఎలక్ట్రానిక్ మీడియా పంపించచ్చు.
ఈ కట్టేటప్పుడు కట్టుకోవాలమ్మా, మేము గట్టి కట్టుకోండి, చినిగిపోకుండా బాగా పని చేస్తాను. ఇది కూడా రెడ్ క్రాస్ సారే ఈయన సారథ్యం. ఇంకోటి ఎక్కడ ఇంకెవరు వీళ్ళకి ఇచ్చేసి
నువ్వు నిలబడు.
అరే చిన్న
నీకు ఇస్తా కదా, నీకు పంపిస్తా కదా నేను.
వీడేది వీడేది ఇట్లా
లాగండి, కొద్దిగా పోవాలా, అట్లాగాలి.
వెనకాల వెనకాల చివరికి పోవాలా.
అంతే చాలు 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 చాలు, అటు వదిలే.
ఇంకా కొంచెం అటు అటు వెనక పక్క అటు పోవాలా నేను అటు పోయి కనపడుతుంది.
అటు ఉంచండి, అది సరిపోతుంది.
ఇట్లా వేసి దీనికి తాడేసి కట్టేసుకోవడమ్మా.
ఏ తాడేస్తే రే ఏదోడు నిలబడమ్మా, పిల్లలు తీసుకో.
మీకేం ఇబ్బంది లేదు, చాలా రోజులు ఉంటుంది.
ఏ నువ్వు రావాయి, రారా.
చేస్తున్నాను.
వాడు తీసిన తర్వాత నువ్వు రారా.